ఆయనకా
ప్రజలే బుద్ధి చెప్తారన్నారు కదా, ఇంకా ఏదైనా మిగిలిందా?
అదే చెప్పారు కదా, ఇప్పుడు చెప్పారు, ఇంకా చాలా ఉందండి. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తే తీవ్రంగా ప్రతిఘటిస్తారండి. అంటే మనం అనకూడదు కానీ చాలా మంది నిరసన వ్యక్తం చేస్తారు, రాళ్లతో కొట్టిన ఆశ్చర్యాలు.
అది
అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు భయపడి ఆయనకి అసెంబ్లీ ఫోబియా పట్టుకున్నది. ఇప్పుడు మామూలుగా అందరికి ఒక్కొక్కరికి ఒక రకం ఫోబియా ఉంటది, రకరకాల ఫోబియాలు ఉంటాయి. కొత్తగా అసెంబ్లీ ఫోబియా పట్టుకొని అసెంబ్లీకి పోతే ఏమడుగుతారో ఏమి చెప్పలేము, అక్కడ ఏమవుతారో ఏదో తెలియక పారిపోయి బెంగళూరులో ఉన్నాడు. ఈయన ఒకడు నిలబడి ఏదో మాటలు చెప్తున్నాడు. కాబట్టి ఈ అక్రమాలని ఎవరైనా, మీరైనా నేనైనా ఎవరైనా చట్టబద్ధంగా పనిచేయాలి. ఆ నేరాలు చేసిన వాడు శిక్ష అనుభవించక తప్పదని అందరూ మేము చెప్తున్నాం, వాళ్ళు చెప్పాలి తప్ప మేము నేరం చేస్తే మమ్మల్ని అడిగితే అది కక్ష సాధింపు చర్య అనడం అనేది రాజ్యాంగ విరుద్ధం. వీళ్ళకి ప్రజాస్వామ్యం మీద కొద్ది కూడా స్పృహ లేదు, జ్ఞానం లేదు, అభిమానం లేదు, గౌరవం లేదని అనిపిస్తా ఉంది.
ఎస్ సుధాకర్ రెడ్డి గారు, మీరే మీ కూటమి నాయకులే మాట్లాడుతూ ఉంటారు మాజీ ముఖ్యమంత్రి గురించి, ప్రతి చోట ఆయనకి రాజభవనాలు ఉన్నాయని. ఇప్పుడే కదా ఆయనకి విశ్రాంతి దొరికింది, బెంగళూరు వెళ్ళి ఆయన సొంత ఇంట్లో ఉంటే పారిపోయాడని ఎలా అంటారు? ఎందుకంటున్నారు? కారణం ఏంటి?
అది ఇప్పుడే గుర్తొచ్చిందండి మీరు. అదే వాళ్ళు అడ్డదిడ్డంగా మాట్లాడు. ఆయనకి ఓడిపోయిన తర్వాత వెళ్ళమనండి, ఎవరు లేదండి. ఇప్పుడు నాకు కూడా మా ఊరు దాసరపల్లి, ఇక్కడ నుంచి 50 కిలోమీటర్లు, నేను కూడా అప్పుడప్పుడు వెళ్ళి వస్తాను. అలా కాక ఇక్కడ ఏదో నేను ఒక నేరం చేసో దొంగతనం చేసో పోలీసులు తప్పించుకొని మా ఊరికి వెళ్ళి దాక్కుంటే అది దాక్కున్నారు, దాసరపల్లికి పారిపోయారంటారు తప్ప దాసరపల్లిలో జామకాయలు కోసుకోవడానికి వెళ్ళాడు లేదా ఆయనకున్న అల్లనేరేడు పళ్ళు తినడానికి వెళ్ళాడని ఎవరు చెప్పరండి.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ తట్టుకోలేక బెంగళూరు పారిపోయారు. పారిపోవడమే, పారిపోకపోతే నిలబడండి ఎవరైనా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఓడిపోయారండి. ఓడిపోయినప్పుడు ఎక్కడ రోజు ఆఫీసులో కూర్చొని పోరాటం చేశాం, మాట్లాడారు, కార్యోన్ముఖులు చేశారు. ఈయనకి సత్తా ఉన్న నాయకుడైతే ఇప్పటికి జిల్లాలన్నీ తిరిగి సమీక్ష సమావేశాలు పెట్టుండాలి. ఓడిపోయిన వాళ్ళందరినీ పిలిచి ఎందుకు ఓడిపోయామో తెలుసుకోవాలి, జ్ఞానం తెలుసుకోవాలి, పరివర్తన కోసం ప్రయత్నం చేయాలి, ఎలా మారాలో చూడాలి. 2009లో మనం గెలవాలంటే ఇప్పటి నుంచి ఏమి చేయాలి, వ్యూహాత్మకంగా ఎలా చేయాలి, ప్రచారాశ్రమాలను ఎలా సంధించాలి, కొత్తగా ఏమైనా ఆలోచనలు చేయాలి. చేయకుండా అక్కడ ఏం పని అండి? ఆయన ఏదో బెంగళూరు ఎంతసేపు అండి ఫ్లైట్.
కానీ మీరు కూడా అర్థం చేసుకోవాలి సుధాకర్ రెడ్డి గారు, అవ్వాతాతల ప్రేమ ఏమైంది, అక్కా చెల్లెళ్ళ అనుబంధం ఏమైంది అని ఆయన దిగులు పడుతూ ఎందుకు ఓడిపోయానో తెలియనటువంటి పరిస్థితుల్లో he became very lonely. He was shocked by the Verdict of the Andhra Pradesh people. So మరి ఆయనకి కొంచెం మానసిక విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. అట్ the same time మీకు ఒక విజ్ఞప్తి పంపించాడు, నాకు ఒక ప్రతిపక్ష హోదా ఇవ్వండి బాబు అని. దాన్ని కూడా మీరు నిర్లక్ష్యం చేస్తున్నారుగా.
సార్. ఇప్పుడు దానికంటే సిగ్గు మాలిన చర్య ఇంకోటి లేదండి. ప్రతిపక్షం ఎందుకంటే హోదా మామూలు మన సాంప్రదాయాల ప్రకారం 10% సీట్లు ఉండాలి, ఎక్కడ ఇవ్వలేదండి. ఆయన ఏదో ఒక తప్పుడు లేఖ రాసేసి ఉపేంద్ర గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్న ఆయనకి లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చారంటారు. పీజేఆర్ అంటే పి జనార్దన్ రెడ్డి గారికి అప్పుడు 84, 94లో 26 సీట్లు వచ్చాయి కాంగ్రెస్ కు. ఆయనకేం ఇవ్వలేదు. ఆయన సిఎల్పి లీడర్ గా అద్భుతంగా మాట్లాడటం వల్ల సిఎల్పి లీడర్ అంటే అది ప్రాచుర్యం పొందింది. ఆయనకి అక్కడేమి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు. ఇతనికి చేత కాదండి, మాట్లాడమనండి, ఎవరు ఆపేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా పద్ధతిగా సమస్యల మీద లేకపోతే ఏదైనా లోపాలు జరుగుతారు ఎత్తి చూపితే అసెంబ్లీలో మాట్లాడమనండి. అసెంబ్లీలో ఆయనకి సమయం ఇవ్వకపోతే బయట వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి. తనకు ఒక ఛానల్ ఉంది, పత్రిక ఉంది, కూర్చొని మాట్లాడండి, గంటల తరబడి మాట్లాడండి, పేజీలు కొద్దిగా వార్తలు రాయండి. ఎవరొద్దన్నారు? చేతకాక అక్కడెక్కడికో పారిపోయి నాకు అది లేదేనా పిల్ల చేష్టలండి, నాకు ప్రతిపక్ష హోదా ఉంటే మాట్లాడతాను, లేకపోతే ప్రతిపక్ష హోదా ఎందుకంటే మాట్లాడేవాడికి. ఇప్పుడు మనకుంది, ఇప్పుడు ఒకరే మాట్లాడితే కూడా ఆ వాదనలో పటిమ ఉంటే, వాదనలో పరిపక్వత ఉంటే, వాదనలో అంతో ఇంతో సబ్జెక్ట్ ఉంటే ప్రజలు వింటారు. దానికేం అసెంబ్లీలోనే మాట్లాడాల్సిన అవసరం లేదండి. అసెంబ్లీలో ఆయనకు తగిన సమయం రాకపోతే బయట మాట్లాడండి. ఎవరికైనా ఛానల్, ఆయనకు ఒక ఛానల్ ఉంది, లైవ్ పెట్టుకో, బయట వచ్చి రోడ్డు మీద కూర్చొని మాట్లాడచ్చండి. పాత రోజుల్లో లీడర్లు ఎంత నిబద్ధతతో పనిచేశారో మనం ఆలోచించాలండి. కమ్యూనిస్టులు అయితే ఎవరు లేకపోయినా ఒకరు ఇద్దరు ఉంటే కూడా ఒక 10 మంది ఉన్న ఊరేగింపు చేస్తారు, ఆ 10 మందితో ధర్నా చేస్తారు, ఆ 10 మందితో మాట్లాడతారు. తమిళనాడులో అండి ఒక నాయకుడు ఎక్కడో మాట్లాడుతుంటే ఆ వీధంతా మైకులు పెట్టుంటాడు. తీరా మనం స్టేజ్ దగ్గరికి పోతే ఆ నలుగురు ఐదు కూడా ఉండడు. కానీ ఆయన మాట్లాడే మాటలు ఆ దాదాపు చాలా దూరం వినిపిస్తాయి. అంటే మన వాయిస్ని వినిపించాలని. పాత రోజుల్లో గోళ్ళ మీద రాసేవాళ్ళం అండి. మీకు చెప్పాలి, నేను చిన్నప్పుడు చదివాను నీలం సంజీవ్ రెడ్డి గారిని గురించి. అంటే అప్పుడేదో నేను 6వ తరగతిలో ఫస్ట్ ప్రైజ్ ఇస్తే ఆ బుక్ ఇచ్చారు కాబట్టి చదివాను. ఆయన ఒకడే ఉన్నాడు, వెల్లూరు రాయవెల్లూరు జైల్లో ఉన్నప్పుడు బాత్రూముల్లో, లెట్రిన్లు, ఆ గోళ్ళ మీద నీలం సంజీవ్ రెడ్డి సన్నాఫ్ అని వాళ్ళ ఊరు పేరు రాసేవాడంట. ఎందుకు రాస్తున్నావు, నీకంత పిచ్చి అంటే కాదు, మనకు ప్రచార సాధనాలు లేవు కదా, నేను ఇక్కడ జైల్లో ఉన్నానన్న అడ్రస్ తెలిసి ఎవరో ఒక కార్డు ముక్క రాస్తారు, మనం దేశాన్నంతా కలపడానికి ఉపయోగపడుతుంది. అలాగే రైళ్ల మీద ఏదో చిన్న కరపత్రాల్లాగా రాసి అంటించేవాళ్ళు. ఢిల్లీలో అంటిస్తే అది కేరళ వరకు వెళ్తూ అందరూ చదువుకునేవాళ్ళు. అంటే ప్రచార మాధ్యమాలు ఏవీ లేని రోజుల్లో బొగ్గుతో రాసి, ఎర్రమన్నుతో రాసి, గోళ్ళ మీద రాసి కరపత్రాలు వేసి, అంటే పాంప్లెట్ చేతి వేసి లేదా ఇంకా గోళ్ళ మీద రాసి ప్రచారం చేసే రోజుల్లోనే పోరాటం చేస్తే, ఈ రోజు ఎక్కడ నుంచి కూర్చొని ప్రపంచాన్నంతా మనం ముందుకు తెచ్చుకోగలిగిన, అంటే అరచేతిలో ప్రపంచాన్ని దాచుకోగలిగిన టెక్నాలజీ ఉన్న సమయంలో నాకు మాట్లాడేదానికి అవకాశం లేదు, నాకు ప్రతిపక్ష హోదా లేదంటే సాకులు వెతకడం తప్ప అర్థం లేదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు పిరికివాడు, పిరికివాడు, మొండివాడు. చాలా మంది అనుకుంటుంటారు ధైర్యవంతుడు, ధైర్యవంతుడు కాదు. ధైర్యానికి మొండివాడికి తేడా ఏమంటే, ధైర్యవంతుడికి చైతన్యం ఉంటుందండి, చురుకుదనం ఉంటుంది, జాగ్రత్త ఉంటుంది.
Yeah.
మొండివాడికి ఆ మూడు ఉండవు. దూరింది దూరింది వాడు ఎందుకు దూరుతారో తెలియదు. గుడ్డెద్దు చేలో పడినట్టు దూరేవాడిని మొండివాడు అంటాం. అంటే అతను మొండివాడు. ఆ మొండితనాన్ని వీళ్ళు ధైర్యం అనుకుంటున్నారు. ఆ మొండితనంలోనే పిరికితనం ఉంది.
Okay.
పిరికితనం కాబట్టి అతను చూడండి, ఆ ముఖము, ఆ ముఖ కవలికలు, కళ్ళు ఇలా చూడటం అవన్నీ చూస్తే యాంగ్జైటీ న్యూరోసిస్ బాగా ఉన్న వ్యక్తుల్లాగా కనిపిస్తాడు. యాంగ్జైటీ న్యూరోసిస్ అంటే భయము, ఆందోళన, ఒత్తిడి అన్ని కలిపి నర్వస్ గా ఫీల్ అవుతాడు. ఇలా చూడటం, ఆ చూపులు ఇలా ఇలా నవ్వడం, చూడు ఇవన్నీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఎట్లా అక్కడ మరి అక్కడ హాస్పిటల్ బాగున్నాయి చోట చూపించుకొని బెంగళూరులో మీరు అన్నట్టు విశ్రాంతి కాదు, ఎవరన్నా వైద్యం చేసుకొని కొంత కౌన్సిలింగ్ తీసుకొని అక్కడ యోగా థెరపిస్టులు కూడా ఉన్నారు, యోగా గీగా నేర్చుకొని కావాలంటే ఒక 40 రోజులు అన్ని ట్రైనింగ్ తీసుకొని వచ్చి పోరాడమనండి. ఎవరండి వద్దంటాం? ప్రతిపక్షం బాగుండాలని కోరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కదా రాజశేఖర రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని చాలా గౌరవించేవాళ్ళు, ఫ్రెండ్లీగా చూసేవాళ్ళు. ప్రతిపక్ష నాయకులు ఎవరు, ఆ జైపాల్ రెడ్డి గారు, బాబుల్ రెడ్డి గారిని అయితే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అయిపోయినాక బాగా అలా భుజం తట్టి మాట్లాడేవాడంట, బాగా మాట్లాడావు వెంకయ్య. ఇది వదిలేసి వీళ్ళు పారిపోతూ అభూత కల్పనలతో తెలుగుదేశం పార్టీ మీద, కూటమి నేతల మీద ఈ మాజీ మంత్రులు చెత్త చెత్తగా ఓడిపోయిన వాళ్ళు ఆరోపణలు చేయడం తప్పండి. మీరు ఇందాక అన్నారు అవ్వా తాతల ప్రేమలను. ప్రేమ అనేది విషపు ప్రేమ, విషపు కౌగిలి. అతను ఎవరికి మొత్తం మోసం చేస్తూ అవ్వా తాతను ముద్దు పెడతావా? అమ్మకు దిక్కు లేదు, చెల్లికి దిక్కు లేదు, బాబాయికి దిక్కు లేదు, బాబాయి కూతురికి దిక్కు లేదు, ఇంట్లో తనతో పుట్టిన వాళ్ళకు దిక్కు లేదు, కట్టుకున్న భార్యకి దిక్కు లేదు, ఎవరికీ దిక్కు లేని ఇతను అవ్వని, తాతని, చెల్లెమ్మను, కన్నమ్మను, పిన్నమ్మను, ఆయమ్మను అంటే ఎవరండి? ఆయన చెప్తుంటారు మన రాజశేఖర రెడ్డి గారే, అమ్మకు అన్నం పెట్టలేని వాడు పిన్నమ్మకు వడ్డానం చేయించానంటాడు, అట్లాంటి వాళ్ళు అని చాలా మంది తిట్టేవాడు. అవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఏం చెప్పారు అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి వర్తిస్తారు.
Yes. Yeah.
ముగుణ్ణి కొట్టి మొగసాలకి ఎక్కినట్టు ఆయన చెప్పే సామెతలని, అంటే మొగుడిని ఇంట్లో కొట్టి